Hello friends, welcome to Rasulla's Kitchen. ఈరోజు మనం సేమ్ స్ట్రీట్ స్టైల్లో మైసూర్ బోండా ఎలా ఉంటుందో అలా చేసుకుందాం ఫ్రెండ్స్. చాలా లోపల చాలా సాఫ్ట్ సాఫ్ట్గా, పైన క్రిస్పీగా, చూడండి లోపల అస్సలు ముద్దలా లేకుండా ఎంత బాగుందో. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో వన్ కప్పు పెరుగు వేసుకోవాలి. కొద్దిగా పుల్లటి పెరుగు అయితే బాగుంటుంది. దాన్ని మొత్తం ఇలా బాగా కలుపుకొని దాంట్లో ఒక వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ తినే సోడా, బేకింగ్ సోడా, ఒక టూ పౌస్ ఆయిల్, రిఫైండ్ ఆయిలే అండి, మనం వంటకు వాడతాం కదా అదే. ఒక టూ పౌస్ ఆయిల్ వేసి ఇవి మూడు బాగా మిక్స్ అయ్యేటట్టు. ఇప్పుడు టూ కప్స్ మైదా పిండి తీసుకొని అందులో వేసి దాంట్లో బాగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. మైదా పిండి మీ ఇష్టం ఫ్రెండ్స్, మీరు ఎంత చేసుకుంటున్నారో దాని క్వాంటిటీని బట్టి వేసుకోండి. నేనైతే టూ కప్స్ వేసుకున్నాను ఫస్ట్. మళ్ళీ ఇంకా నాకు కొంచెం పిండి లూజ్ అనిపిస్తే మళ్ళీ ఇంకొద్దిగా వాడతాను. ఇలా వేసుకొని బాగా కలుపుకున్నాక అందులో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఇప్పుడు మనకు ఒకవేళ పిండి కొద్దిగా లూజ్ అయితే మళ్ళీ ఇంకొంచెం పిండి యాడ్ చేసుకోవచ్చు. నేను యాడ్ చేసుకున్నాను ఫ్రెండ్స్, మీకు సరిపోతే ఓకే. ఇలా పిండినంతా బాగా చేతితో ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని ఒక రెండు మూడు గంటలు పక్కకు పెట్టుకోవాలి. పిండి ఎంత నానితే మనకి బోండాలు అంత సాఫ్ట్గా మంచిగా వస్తాయి అన్నమాట. ఇలా చూపించిన విధంగా బాగా కలుపుకొని పిండినంతా పక్కకు పెట్టేసేయాలి. ఇప్పుడు అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకొని అది కూడా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలపడంలోనే మనకి మైసూర్ బోండా అనేది చాలా క్రిస్పీగా లోపల సాఫ్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఈ మనం ఎంతసేపు కలుపుకుంటే పిండి ఎంత నానితే మనకు బోండాలు అంత బాగా వస్తాయి. ఇట్లా చూపించిన కన్సిస్టెన్సీలో ఉండాలి. దీన్ని మొత్తం బాగా పక్క ఒక టూ టు త్రీ అవర్స్ పక్కకు పెట్టుకొని మనం వేసుకుంటే చాలా బాగా సాఫ్ట్గా వస్తాయి. ఇది మూత పెట్టి పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ వేసుకొని, నేనైతే one to one hour two hours నానబెట్టాను ఫ్రెండ్స్. మీరు ఇంకా టైం ఉంటే ఇప్పుడు పిండి చూద్దాం. ఇప్పుడు బాగా నానిపోయింది పిండి. ఇప్పుడు మనం చేసే ప్రాసెస్ చూద్దాము. కరెక్ట్ అంటే కరెక్ట్ షేప్ ట్రై చేస్తే వస్తుంది ఫ్రెండ్స్. నేను కూడా చాలా ట్రై చేశాను, నాకైతే ఈ విధంగా వచ్చాయి బోండాలు. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చాయి. మనకి ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో వేసుకోవచ్చు, అది మన ఇష్టమే.
ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఆయిల్ వేడైందా చూసుకొని కొద్దిగా అందులో డ్రాప్ చేయండి. ఇప్పుడు పిండి పైకి వస్తుంది అంటే మనకు ఆయిల్ హీట్ అయిపోయినట్టే. మనం బోండా వేసిన తర్వాత ఫ్లేమ్ అనేది మీడియం పెట్టాలి. ఇప్పుడు చెయ్యి ఒకసారి ఇలా నీళ్ళల్లో అద్దుకొని ఇప్పుడు పిండి తీసుకొని ఇలా చూపించిన విధంగా ఆయిల్లో డ్రాప్ చేయండి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ టేస్టీగా అయిపోతాయి. మనము ఎప్పుడు అప్పుడప్పుడు బయటే తింటాం కాబట్టి ఇలా సండే స్పెషల్గా పిల్లలకి చేసి పెడితే వాళ్ళకి హ్యాపీగా తింటూ ఎంజాయ్ చేస్తారు. రెగ్యులర్గా కాకుండా ఎప్పుడో ఒకసారి మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి, ఎందుకంటే లోపల మనకి పిండి అనేది బాగా ఉడకాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటేనే బోండాలు చాలా బాగా మంచి కలర్ వస్తాయి. ఇది ఇంకో ఇంకోట ఇంకోసారి వేస్తున్నాను. అంతే ఫ్రెండ్స్, ఇలా బోండాలన్నీ వేసుకొని కోకోనట్ చట్నీతో సర్వ్ చేసుకోండి. టేస్ట్ అయితే అదిరిపోయింది. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఇప్పుడు ఈ కలర్ వచ్చాక మనం బోండాలన్నీ తీసేసేయాలి. కలర్ అండ్ టెక్స్చర్ చూడండి, సేమ్ మనకి మైసూర్ బోండాలు ఎలా ఉంటాయో అలా ఉన్నాయి. బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా. ఓకే ఫ్రెండ్స్, రెసిపీ నచ్చితే ఒక లైక్ వేసుకోండి. Thank you for watching.